వర్షంలో వార్తలు కూడా వేడని.
వీడియోరా?
కాకుండా పోతుంది. అది
ఏమిరా వానా? ఓ సారీ, లైవ్.
వర్షంలో వార్తలు కూడా వేడని.
వీడియోరా?
కాకుండా పోతుంది. అది.
Avenue Senior Secondary School CBSE eight years of academic excellence తో దిగ్విజయంగా నడుపుతున్న విద్యా సంస్థ two thousand twenty five twenty six విద్యా సంవత్సరం నుండి ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ కోర్సులు ప్రారంభం. విద్యార్థులకు మరింత నాణ్యమైన విద్యను అందించడానికి ముప్పై ఆరు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆకాష్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వారి సౌజన్యంతో జేఈఈ మెయిన్ అడ్వాన్స్డ్ కోచింగ్ ఇవ్వబడుతుంది. ఐఐటి, ఎన్ఐటి మరియు టాప్ యూనివర్సిటీస్లో సీట్స్ సంపాదించుటకు ఆల్ ఇండియా లెవెల్ లెక్చరర్స్ చే బోధించబడును. Admissions open from nursery to plus two. Avenue Senior Secondary School CBSE, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.